Hi friends, welcome to Sai Aseel Farms. In this video we don't harm any animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి ఎలాంటి హాని చేయట్లేదండి. ఇంకా చాలామంది చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడికాలకు సంబంధించిన కగారి ఆకుద్దండి. మంచి పాత లైన్లో మన నెల్లూరు లైన్ అసలు అండి. ఇది ఇది కూర అండి. ఏజ్ వచ్చి ఒకటిన్నర సంవత్సరం అలా ఉంటుంది. సైజు పైన సైజు, వెయిట్ వచ్చి మూడున్నర కేజీ అలా ఉంటుంది. మంచి హైపర్ యాక్టివ్ అండి ఇది. ఓకేనా? కావాలేమో కాల్ చేయండి. ఎలాంటి వీడియో అయితే లేదు, ఫ్రెష్ కోడి. ఓకేనా? మీకు ఇంట్రెస్ట్ ఉన్నా కాల్ చేయండి. టైం పాస్ చేసే వాళ్ళు దూరంగా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ట్రాన్స్పోర్ట్ చార్జ్ మీరే పెట్టుకోవాలి. పంపిస్తాం ఎంత దూరమైనా ట్రాన్స్పోర్ట్ చార్జ్ మీరే పెట్టుకోవాలి. దీనికి ఎలాంటి వీడియో లేదు, ఫ్రెష్ కోడి. ఇంట్రెస్ట్ ఉన్నా కాల్ చేయండి. దయచేసి టైం పాస్ చేయొద్దు. ఓకేనా? వీడియో అయితే లేదు చెప్తున్నాను కదా ముందే. మీకు నచ్చితేనే కాల్ చేయండి. ఓకేనా? కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ మెసేజ్ చేయండి, చెప్తాను, రిప్లై ఇస్తాను. ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో లేదు. మీకు నచ్చితేనే కాల్ చేయండి, టైం పాస్ చేయొద్దు. Nellore to Vizag route, Nellore to Hyderabad, Nellore to Bengaluru. ఓకేనా? ట్రాన్స్పోర్ట్ ఉంది. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా చెప్తున్నాను. నాయుడుపేట, నెల్లూరు జిల్లా. Okay friends, please like, share and subscribe for more video. చూసుకోవచ్చు కోడిని క్లారిటీగా. ఇది ఫ్రెష్ వీడియో అండి, ఈరోజు తీస్తున్న వీడియోనే. చాలామంది మళ్ళీ వీడియో పెట్టద్దని చెప్పి మొత్తం చూసి నచ్చితేనే కాల్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ మాకు కావాలి. Okay friends, thank you for watching us. Sai Aseel Farm and Quality Farms. Please subscribe friends.